Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. butterfly sarees అండి ఇవన్నీ కూడాను పంచదార డిజైన్తో వస్తున్నాయి. చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఈ కలెక్షన్ అయితే కనుక, ఎందుకంటే ఎంతమంది అడుగుతున్నారంటే చాలామంది కూడా butterfly sarees కావాలని చాలామంది అడుగుతున్నారండి. మళ్ళీ ఇంకా ఎవరన్నా తీసుకొని వాళ్ళు కావాల్సిన వాళ్ళు ఉంటే చూస్తారనేసి వీడియో చేస్తున్నాను. కంపల్సరిగా ప్రతి ఒక్కళ్ళు చూడండి, అందరూ కూడా బుక్ చేసుకోండి. ఎందుకంటే మీకు త్వరగా పంపించాలంటే ఇప్పుడు బుక్ చేసుకుంటేనే పంపించడం జరుగుతుంది. మీకు వీటిల్లో ఏది కావాలన్నా కూడా ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలపండి, మీకు రిప్లై అనేది ఇస్తుంటాను. ఇది గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది నావీ బ్లూ కాంబినేషన్ అండి. శారీ మొత్తం కూడా చక్కగా స్టోన్ డిజైన్ ఉంది. butterfly అయితే కనుక బోర్డర్లో ఇచ్చారండి. చాలా ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి అన్నీ కూడాను. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ షేడ్ అండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్. చూసారు కదా, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. ఇది నెమలి పచ్చ అండి. ఈ కలర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్ కూడా చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. ఇది గాజువని పచ్చ గ్రీను. వీటి కాస్ట్ ఓన్లీ 750 మాత్రమేనండి. 1 తీసుకున్న free shipping ఉంది. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.